అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం. నా పేరు దీపక్ రెడ్డి. మాది వచ్చేసి బోరంచ గ్రామం, నారాయణఖేడ్ నియోజకవర్గం. నేను రెండు వేల పదహారులో నా మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి అవ్వడం జరిగింది. మా ఒక వ్యవసాయ కుటుంబం. మా యొక్క పొలంలో ఒక సగం శాతం రాళ్ల భూమి ఉండడం వల్ల వందల సంవత్సరాల నుంచి కూడా దాన్ని మేము నిరుపయోగంగా ఉంచాం. ఎందుకని ఎంక్వైరీ చేస్తే మా నాన్నగారిని అడిగితే రాళ్ళు ఉండడం వల్ల ఈ రాళ్లను తీసేయడానికి రైతులకు కూలీలు దొరకక ఇబ్బంది పడుతున్నారు. అందుకొరకు గాను వాళ్ళు ఈ భూమిని అట్లా అదే విధంగా నిరుపయోగంగా వదిలేయడం జరిగిందని చెప్పడం జరిగింది. సో ఇంజనీరింగ్ చదివిన నాకు ఇలాంటి ఈ సమస్యకు ఏదో పరిష్కారం కనుగొనాలన్న కుతూహలతో అందరు రైతులకు నా చదువు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను నాలుగు సంవత్సరాలుగా కష్టపడి ఈ రుద్ర అనే మిషన్ తయారు చేయడం జరిగింది. ఈ రుద్ర అనే మిషన్ వచ్చేసి మనకు ట్రాక్టర్ సహాయంతో నడుస్తుంది. ఇది పొలంలో మట్టినంతా కూడా అక్కడే ఫిల్టర్ చేసి రాళ్లను మాత్రం ఏరివేయడం జరుగుతుంది. ఇది మీకు వచ్చేసి వన్ ఇంచు రాయి నుండి దాదాపు పదిహేను పదహారు ఇంచుల రాయి వరకు, అంటే పన్నెండు పదిహేను కిలోల రాయి వరకు కూడా మీరు ఈ మిషన్ సహాయంతో ఏరివేయవచ్చు. సో ఈ భూమి ట్రాక్టర్ మరి భూమి పట్టి మనం ఒక ఆరు ఇంచుల లోపల నుంచి, అంటే ఒక హాఫ్ అడుగు లోపల నుంచి కూడా మనం రాళ్లను తొలగించవచ్చు. సో ఈ విధంగా రైతులందరికీ కూడా తమ భూమి బీడు భూమి నుంచి సారవంతమైన భూమిగా మార్చవచ్చు. అదేవిధంగా రాళ్ళు తొలగించడం వల్ల పంట యొక్క దిగుబడి కూడా పెరుగుతుంది. అగ్రికల్చర్ పనిముట్లు డ్యామేజ్ కాకుండా, పాడవ్వకుండా, విరిగిపోకుండా ఉండడం జరుగుతుంది. ఈ రాళ్ళు తీయడం వల్ల రైతులకు అన్ని విధాలుగా లాభదాయకం. కాబట్టి మాకు ఇప్పుడు మేము telangana, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలలో మా ప్రోడక్ట్ యొక్క సేల్స్ అండ్ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోడక్ట్ గురించి మరిన్ని డీటెయిల్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ స్క్రీన్ పైన మా కంపెనీ నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నంబర్కు మీరు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మేము ఇప్పటికే దాదాపు ఇన్ని రా telangana మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దాదాపుగా ఒక ఐదు వందల ఎకరాల వరకు మా ప్రోడక్ట్ సర్వీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాదాపు పది మిషన్ల వరకు మేము ఆంధ్ర telangana లో సేల్ చేయడం జరిగింది. ఎవరి దగ్గర అయితే ట్రాక్టర్ రెడీగా ఉంటుందో వాళ్ళు మా మిషన్ కొని కొని అక్కడ వాళ్ళ లోకల్ ఏరియాలలో వాళ్ళు రెంట్కి ఇవ్వడం ద్వారా వాళ్ళకు మంచి బిజినెస్ జరుగుతుంది. దాదాపుగా ఒక నూట ముప్పై ఎకరాలు వారు ఈ మిషన్తో కొట్టగలిగితే పెట్టుబడి ఖర్చు అంతా పోను కూడా వాళ్లకు ఈ మిషన్ యొక్క పెట్టుబడి రిటర్న్ వస్తుంది. కాబట్టి రాళ్ల భూములు ఉన్న ప్రాంతాల్లో ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. మార్కెట్లో ఇంకా ఎక్కువ ప్రోడక్ట్లు లేవు కాబట్టి తొందరగా మీరు ఈ మిషన్ తీసుకుంటే మీ మీకేంటంటే రైతులకు మేలు చేసిన వారు అవుతారు. అదేవిధంగా మీ మీ మిషన్కి కూడా మంచి గిరాకీ ఉంటుంది. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.